Paadi Pantalu YouTube channel వీక్షిస్తున్న రైతు మిత్రులందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ ఎం రవీంద్రబాబు. నేను ప్రకాశం జిల్లాలోని దర్శిలో ఉన్నటువంటి ఉద్యాన పరిశోధనా స్థానంలో సీనియర్ శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు మనం పుచ్చ ఖర్భూజా సాగులో మేలైన యాజమాన్య పద్ధతుల గురించి తెలుసుకుందాం. ముందుగా ఈ పుచ్చ ఖర్భూజా కానీ తీసుకున్నట్లయితే మంచి అనుకూలమైన వాతావరణ పరిస్థితుల్లో సాగు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. వాతావరణం అనుకూలంగా లేనప్పుడు ఈ తెగుళ్ళు అనేది ఉధృతి ఎక్కువగా ఉండటం, అదేవిధంగా పూత పిండి కింద మారటానికి సమస్యలు ఎదుర్కొనేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సాగు చేసుకోవడానికి అనుకూలమైన వాతావరణం అనేది చాలా ముఖ్యమైనది. ఈ వాతావరణం విషయానికి కానీ వచ్చినట్లయితే ముందుగా గాలిలో తేమ ఎక్కువగా ఉండకూడదు. గాలిలో తేమ తక్కువగా ఉండి చలి తక్కువగా ఉండే ప్రాంతాల్లో సాగు చేసుకోవటానికి అనుకూలంగా ఉంటుంది. అదే సీజన్ విషయానికి వచ్చినట్లయితే సాధారణంగా చలికాలంలో కర్బూజాకి కానివ్వండి, పుచ్చకి కానీ మార్కెట్ డిమాండ్ తక్కువగా ఉంటుంది. అదేవిధంగా సాగు చేసుకోవడానికి కూడా కొంచెం అనుకూలంగా ఉండదు. అంటే చలి ఎక్కువగా ఉన్నప్పుడు, మంచు ఎక్కువగా పడేటప్పుడు ఈ బూజు తెగులు, బూడిద తెగులు ఉధృతి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆ సమయాన్ని మినహాయించి వాతావరణంలో తేమ తక్కువగా ఉన్న సమయంలో సాగు చేసుకోవటం ద్వారా మంచి ఫలితాలు పొందొచ్చు. అందుకనే మన రాష్ట్రంలో కానీ చూసుకున్నట్లయితే పుచ్చ ఖర్బూజా సాగు ఎక్కువగా రాయలసీమ ప్రాంతాల్లో ఎక్కువగా సాగు చేస్తూ ఉంటారు. అక్కడ గాలిలో తేమ అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి వాటి సాగుకి బాగా అనుకూలమైన వాతావరణ పరిస్థితులు ఉంటాయి. అదేవిధంగా వర్షాకాలంలో వర్షాలు ఎక్కువ పడేటప్పుడు కూడా ఈ తెగుళ్ళు, పురుగులు ఎక్కువగా ఆశించేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వర్షాకాలంలో కూడా, అంటే మనం ఖరీఫ్ సీజన్ కానీ తీసుకున్నట్లయితే జూన్, జూలై, ఆగస్టు నెలల వరకు కూడా వర్షాలు తక్కువగా పడేటువంటి రాయలసీమ ప్రాంతాల్లో ఈ పంట సాగు చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి అటువంటి ప్రాంతాల్లో ఈ పంటని సాగు చేసుకుంటే మంచి దిగుబడులు పొందేదానికి అవకాశం ఉంటుంది. మిగతా ప్రాంతాల్లో సాగు చేసుకునేటప్పుడు ఈ సీజన్ని, ఉష్ణోగ్రతల్ని దృష్టిలో పెట్టుకొని ఆ సాగు కాలాన్ని అనేదాన్ని మనం నిర్ణయించుకోవాలి. మనం సాధారణంగా వేసవి కాలంలో ఎక్కువగా దీనికి డిమాండ్ ఉంటుంది కాబట్టి డిసెంబర్, జనవరి మాసాల్లో నాటుకోవటం అనేది కోస్తా ప్రాంతాల్లో అనుకూలంగా ఉంటుంది. అదే మిగతా రాయలసీమ ప్రాంతాల్లో అయితే సంవత్సరం పొడవును కూడా సాగు చేసుకోవచ్చు. కాకపోతే చలి ఎక్కువగా ఉండే ప్రా సమయంలో మాత్రం వాటి సాగు అనేది తగ్గించుకుంటూ ఉంటారు, మార్కెట్ డిమాండ్ని దృష్టిలో ఉంచుకొని. ఈ ఉష్ణోగ్రతల విషయానికి కానీ వచ్చినట్లయితే సాధారణంగా ఇరవై డిగ్రీల సెంటీగ్రేడ్ నుంచి ముప్పై డిగ్రీల సెంటీగ్రేడ్ మధ్యలో ఉండేటువంటి వాతావరణంలో ఈ పంట అనేది బాగా రావటం జరుగుతుంది. రాత్రి ఉష్ణోగ్రతలు పదిహేను డిగ్రీల కన్నా తక్కువ ఉన్నట్లయితే మొలక శాతం తగ్గిపోవటం, అదేవిధంగా తెగుళ్ళు సమస్య కూడా పెరిగేదానికి అవకాశం ఉంటుంది. పగటి ఉష్ణోగ్రతలు కూడా నలభై రెండు డిగ్రీల కన్నా ఎక్కువ ఉన్నప్పుడు పూత రాలిపోవటం, వచ్చే పూతలో కూడా మగపూలు ఎక్కువగా రావటం అనేది గమనిస్తూ ఉంటాం. కాబట్టి అటువంటి వాతావరణ పరిస్థితులు చూసుకొని మనం ఈ పంటని సాగు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక నేలల విషయానికి కానీ వచ్చినట్లయితే నేలల్లో ప్రత్యేకించి అన్ని రకాల నేలల్లో కూడా సాగు చేసుకోవచ్చు. సాధారణంగా తేలికపాటి నేలలు బాగా అనుకూలంగా ఉంటాయి వీటికి. నేలలు అనేది అధిక క్షారగుణం కానీ, లేదంటే అధిక ఆమ్లగుణం కానీ, చౌడు నేలలు కానీ కాకుండా ఉండాలి. అదేవిధంగా నీటి నాణ్యత కూడా ముఖ్యమైనది. నేలలు కానీ లేకపోతే నీటి యొక్క ఉదజని సూచిక కానీ చూసుకున్నట్లయితే ఆరు నుంచి ఏడు పిహెచ్ అనేది ఆరు నుంచి ఏడు మధ్యలో ఉన్నట్లయితే పుచ్చ, కర్బూజా రెండింటి సాగు కూడా అనుకూలంగా ఉంటుంది. రకాల విషయానికి కానీ వచ్చినట్లయితే ముందుగా పుచ్చ కానీ తీసుకున్నట్లయితే దీంట్లో పెద్ద కాయ రకాలు, చిన్న కాయ రకాలు ఉంటాయి. పెద్ద కాయ రకాల్లో కానీ చూసుకున్నట్లయితే మనం అర్కా మానిక్ అని, అర్కా ఆకాష్ అనే రకాలు అందుబాటులో ఉన్నాయి. ఇవి కాకుండా షుగర్ బేబీ అని, దుర్గాపూర్ మీటా అనేది సూటి రకాలు. ఇవి కాకుండా కొన్ని కొన్ని ప్రైవేట్ రకాలు కూడా అందుబాటులో ఉన్నాయి. వాటిల్లో మనకు అందుబాటులో ఉన్న నాణ్యమైన రకాలను తీసుకొని సాగు చేసుకోవాల్సి ఉంటుంది. అదే చిన్నకాయ రకాలు, చిన్నకాయ రకాల విషయానికి కానీ వచ్చినట్లయితే ఐహెచ్ఆర్ నుంచి విడుదల చేయబడినటువంటి అర్కా ముత్తు అని, అర్కా శ్యామ అనే రకాలు మనకు అందుబాటులో ఉన్నాయి. ఇవి కాకుండా చాలా రకాలు మన అందుబాటులో ఉన్నాయి. వీటిని కూడా మనం సాగు చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. కర్బూజా విషయానికి కానీ వచ్చినట్లయితే తెల్లకండ రకాలు, నారింజ రంగు కండ రకాలు అని ఉంటాయి. తెల్లకండ రకాలు అంటే పైన పసుపు రంగు స్కిన్ నుండి లోపల కండ తెల్లగా ఉంటాయి. వీటిలో అర్కా జీత్ అని, అర్కా రాజహంస అనే రకాలు అందుబాటులో ఉన్నాయి. అదే నారింజ కండ రంగు ఉండేటువంటి కండ రకాలు అయినట్లయితే వీటిలో అర్కా సిరి అని, అదే పూషా షర్బతి అని, పూసా మధురస్ అనే రకాలు మనకి అందుబాటులో ఉన్నాయి. వీటిల్లో ఏదైనా ఒక మంచి రకాన్ని ఎంచుకొని సాగు చేసుకోవాలి. ఇవే కాకుండా పసుపు రంగు కాయలుండి తెల్లకండ రకాలు కానివ్వండి, లేదంటే నారింజ రంగు కండ ఉండేటువంటి రకాలు ఏవైతే మన మార్కెట్కి అనుకూలంగా ఉన్నాయో వాటిల్లో ఏదైనా ఒక మంచి రకాన్ని ఎంచుకొని మనం సాగు చేసుకునేదానికి అవకాశం ఉంటుంది. తర్వాత నాటే దూరం విషయానికి వచ్చినట్లయితే పుచ్చ అనేది సాధారణంగా కాలువలో చేసుకొని కాలువకి రెండు వైపులా కూడా మొక్కల్ని, విత్తనాన్ని నాటుకోవటం జరుగుతూ ఉంటుంది. అట్లా నీరు పారించే పద్ధతిలో కాలువలు చేసి సాగు చేసుకునే పని అట్లయితే ఈ కాలువకి కాలువకి మధ్య రెండున్నర నుంచి మూడు మీటర్ల దూరం ఉండాలి. ఆ కాలువకి ఇరువైపులా కూడా యాభై నుంచి అరవై సెంటీమీటర్ల దూరంలో విత్తనాన్ని పెట్టుకోవాలి. అదే డ్రిప్ మరియు మల్చింగ్ పద్ధతిలో కానీ సాగు చేసుకున్నట్లయితే డ్రిప్ లైన్కి లైన్కి మధ్య ఒకటి పాయింట్ ఐదు మీటర్ల దూరం ఉండే విధంగా డ్రిప్ లైన్ ఏర్పాటు చేసుకొని, అదేవిధంగా మల్చింగ్ కూడా ఏర్పాటు చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు ఉంటాయి. ఆ రకంగా సాగు చేసుకునేటప్పుడు లైన్కి లైన్కి మధ్య ఒకటి పాయింట్ ఐదు మీటర్లు, అదే మొక్కి మొక్కి మధ్య యాభై నుంచి అరవై సెంటీమీటర్ల దూరం ఉండే విధంగా మొక్కలు నాటుకోవాల్సి ఉంటుంది. అదే జంటసాళ్ళ పద్ధతిలో అంటే మీరు బెడ్ల మీద కానీ మనం మల్షీట్ ఏర్పాటు చేసుకున్న తర్వాత ఒకే డ్రిప్ లైన్కి రెండు లైన్స్లో మొక్కలు పెట్టుకునే విధంలో అయినట్లయితే బెడ్కి బెడ్కి మధ్య మూడు మీటర్ల దూరం పెట్టుకొని ఆ బెడ్ మీద డ్రిప్ మల్చి ఏర్పాటు చేసుకున్న తర్వాత డ్రిప్ లైన్కి రెండు వైపులా కూడా అరవై సెంటీమీటర్ల దూరంలో మొక్కలను నాటుకొని సాగు చేసుకోవచ్చు ఈ పుచ్చ పంటని. అదే కర్బూజీ విషయానికి కానీ వచ్చినట్లయితే కాలువలు నీటి పారించే పద్ధతిలో సాగు చేసుకునేటప్పుడు కాలువల మధ్య దూరం రెండు నుంచి రెండున్నర మీటర్ల దూరం ఉండాలి. కాలువకి ఇరువైపులా కూడా యాభై సెంటీమీటర్ల దూరంలో విత్తనాన్ని నాటుకోవాలి. అదే డ్రిప్ మరియు మల్చింగ్ పద్ధతిలో పెట్టుకునేటప్పుడు సింగిల్ లైన్ పద్ధతిలో సాగు చేసుకునేటప్పుడు డ్రిప్ లైన్కి డ్రిప్ లైన్కి మధ్య ఒకటి పాయింట్ రెండు మీటర్ల దూరం ఉండాలి.
అదే జంటసాళ్ల పద్ధతిలో సాగు చేసుకునేటట్లయితే రెండు బెడ్లకి మధ్య రెండు పాయింట్ ఐదు మీటర్ల దూరం ఉండే విధంగా బెడ్స్ ఏర్పాటు చేసుకొని ఆ బెడ్ మధ్యలో డ్రిప్ లైన్ ఏర్పాటు చేసుకున్న తర్వాత డ్రిప్ లైన్కి రెండు వైపులా కూడా యాభై సెంటీమీటర్ల దూరంలో మొక్కల్ని నాటుకోవాల్సి ఉంటుంది. విత్తన మోతాదు విషయానికి కానీ వచ్చినట్లయితే పుచ్చలో లావు విత్తనాలు, సన్న విత్తనాలు ఉండే రకాలు ఉంటాయి. ఈ లావు విత్తనాలు ఉండి పెద్ద కాయ రకాలైన కానీ చిన్న కాయ రకాల్లో కానీ మనం నేరుగా విత్తుకునేటప్పుడు లావు కాయ రకాలు, పెద్ద విత్తనం ఉండే రకాలు అయినట్లయితే ఏడు వందల గ్రాముల విత్తనం అవసరం అవుతుంది ఎకరానికి. అదే సన్నగా చిన్న విత్తనం ఉండే రకాలు అయినట్లయితే ఎకరానికి వచ్చేసి ఐదు వందల గ్రాముల విత్తనం అవసరం ఉంటుంది. అదే ఇది మనం నేరుగా విత్తుకోకుండా నారు పెంచి నాటుకునేటట్లయితే లావు విత్తనాలు ఉండేటువంటి రకాల్లో ఐదు వందల నుంచి ఐదు వందల యాభై గ్రాముల విత్తనం ఎకరానికి అవసరం అవుతుంది. సన్నగింజ రకాలు ఉండే రకాలైనట్లయితే మూడు వందల యాభై నుంచి నాలుగు వందల గ్రాముల విత్తనం అవసరం అవుతుంది. అదే కర్బూజా విషయానికి కానీ వచ్చినట్లయితే నేరుగా విత్తుకునేటప్పుడు ఎకరానికి వచ్చేసి మూడు వందల యాభై గ్రాముల విత్తనం అవసరం అవుతుంది. నారు పెంచి నాటుకునేటట్లయితే రెండు వందల యాభై గ్రాముల విత్తనం ఎకరానికి అవసరం అవుతుంది. ఈ విత్తనం నాటుకునే ముందు విత్తన శుద్ధి, ఈ రసం పీల్చే పురుగుల ఉధృతిని తగ్గించుకోవటానికి ఇమిడాక్లోప్రిడ్ మందుతో ఒక కేజీ విత్తనానికి వచ్చేసి ఐదు గ్రాములు ఇమిడాక్లోప్రిడ్ పొడి మందుతో విత్తన శుద్ధి చేసుకోవాలి. అదేవిధంగా ఎండు తెగులు అనేది ఆశించకుండా ఉండాలన్నట్లయితే ఐదు గ్రాములు ట్రైకోడర్మా విరిడి మందుని ఒక కేజీ విత్తనానికి పట్టించి విత్తన శుద్ధి చేసుకున్న తర్వాత నాటుకున్నట్లయితే మొక్క మొదటి దశలో వచ్చేటువంటి మొక్క కుళ్ళు, వేరుకుళ్ళు తెగుళ్ళని మనం ఆశించకుండా కాపాడుకునేదానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఎరువుల విషయానికి వచ్చినట్లయితే ఎకరానికి వచ్చేసి మనం పదిహేను నుంచి ఇరవై టన్నుల పశువుల ఎరువుని ఆఖరి దిక్కులో వేసుకోవాలి. దీంతో పాటుగా యాభై కిలోల నత్రజని, నలభై కిలోల భాస్వరం, నలభై కిలోల పొటాషియం ఇచ్చే ఎరువులు ఎకరానికి అవసరం అవుతాయి. వీటిల్లో యాభై శాతం నత్రజని ఎరువుని, మొత్తం భాస్వరం ఎరువుని ఆఖరి దిక్కులో వేసుకోవాలి. మిగతా సగం నత్రజని ఎరువుని, మిగతా మొత్తం పొటాష్ ఎరువుల్ని విత్తనం నాటిన తర్వాత పదిహేను, ముప్పై, నలభై ఐదు రోజుల తప్పుడు మూడు దఫాలుగా వేసుకున్నట్లయితే ఈ ఎరువులు అనేవి సమర్థవంతంగా వినియోగించబడతాయి. అదే మనం డ్రిప్ ద్వారా సాగు చేసుకున్నట్లయితే ఈ నాటిన పది రోజుల నుంచి అరవై రోజుల వరకు కూడా ప్రతి మూడు రోజులకు ఒకసారి ఈ నత్రజని, భాస్వరం, పొటాష్ ఎరువుల్ని సమాన దఫాలుగా విభజించుకొని ఈ డ్రిప్ ద్వారా మొక్క ఎరువులను అనేది అందించుకోవాల్సి ఉంటుంది. నీటి యాజమాన్యం విషయానికి వచ్చినట్లయితే నీటి తడులలో ఒడిదుడుకులు లేకుండా చూసుకోవాలి. మల్చ్ షీట్ కానీ ఏర్పాటు చేసుకొని డ్రిప్ ద్వారా నీటిని కానీ అందించుకున్నట్లయితే ఈ మొక్కకి సకాలంలో వేరు వ్యవస్థకు దగ్గరగా నీరు అందటం వలన ఈ మొక్కలకి నీటి లభ్యత అనేది బాగా ఉండి బాగా పెరుగుతుంది. అదేవిధంగా ఈ మల్చ్ షీట్ వాడినప్పుడు కలుపు బెడద కూడా మనకి తక్కువగా ఉంటుంది. సాధారణంగా ఈ డ్రిప్ లైన్లు అనేవి ఇన్లైన్ డ్రిప్పర్స్ వాడుకుంటాము. రెండు నుంచి నాలుగు లీటర్ల గంటకి నీటి విడుదల సామర్థ్యం ఉన్నటువంటి ఇన్లైన్ డ్రిప్పర్స్ని మనం ఏర్పాటు చేసుకొని ఈ పుచ్చ కానీ కర్బూజా పంటను కానీ సాగు చేసుకున్నట్లయితే ఈ నీటి వినియోగ సామర్థ్యం అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా డ్రిప్ ద్వారా ఇచ్చేటప్పుడు కానివ్వండి, లేదంటే మామూలుగా నీటిని పారించే పద్ధతిలో కానీ ఈ నీటి తడులు ఇవ్వటం అనేది ప్రతిరోజు ఉదయం సమయంలో ఇవ్వటం ద్వారా మనం మంచి ఫలితాలు సాధించేదానికి అవకాశం ఉంటుంది. అంతర్కృషి విషయానికి వచ్చినట్లయితే విత్తనం నాటిన తర్వాత మొదటి ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల వరకు కలుపు బెడదను తగ్గించుకోవటానికి విత్తనం నాటిన ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటల్లోపు నేలలో సరిపోయినంత తేమ ఉన్నప్పుడు పెండామిథిలిన్ అనే కలుపు మందుని ఆరు మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలుపుకొని ఎకరానికి వచ్చేసి రెండు వందల లీటర్ల మందు ద్రావణాన్ని నేల మీద పిచికారీ చేసుకోవటం ద్వారా ఈ కలుపుని కొంతవరకు నివారించుకునేదానికి అవకాశం ఉంటుంది. పుచ్చలో కానీ కర్బూజాలో కానీ ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉన్నప్పుడు మగపూలు రావటం అనేది జరుగుతూ ఉంటుంది ఎక్కువగా. దానిని మనం ఆడపూలు ఎక్కువ ఇచ్చే విధంగా చేసుకోవాలనుకున్నప్పుడు, అంటే ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉన్న సమయంలో కానివ్వండి, లేదంటే సాధారణ సాగు పద్ధతుల్లో చేసేటప్పుడు కానివ్వండి, నాలుగు నుంచి ఐదు ఆకుల దశలో ఉన్నప్పుడు మొక్కలు రెండు గ్రాముల బోరాక్స్ని లేదంటే బోరాన్ని లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవటం ద్వారా ఆడపూలు ఎక్కువగా వచ్చే విధంగా చేసుకోవచ్చు. అట్లనే కాయ కోత విషయానికి వచ్చినట్లయితే ఈ కాయ అనేది కాయకి ఆపోజిట్ సైడ్లో ఉన్నటువంటి తీగ అనేది ఎండిపోవటం జరుగుతుంది. అదేవిధంగా పుచ్చ అయినట్లయితే నేలకు తగిన భాగం పసుపుగా మారిపోవటం జరిగింది జరుగుతుంది. ఆ పసుపుగా మారినప్పుడు ఈ కాయ పక్వానికి వచ్చిందని గమనించి మనం కాయ కోత అనేది చేపట్టాల్సి ఉంటుంది. అదేవిధంగా మల్చి షీట్ ఏర్పాటు చేసుకున్నట్లయితే ఈ కలుపు బెడద అనేది బాగా తక్కువగా ఉంటుంది. ఈ విధంగా మనం మంచి యాజమాన్య పద్ధతులు పాటించినట్లయితే పుచ్చ కర్బూజాలో మంచి దిగుబడులు పొందేదానికి అవకాశం ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి ధన్యవాదాలు.